అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
mithuna రాశి వారి యొక్క వార ఫలాలు తెలుసుకుందాం. జూలై 6, 2025 ఆదివారం నుంచి 12 జూలై 2025 శనివారం వరకు mithuna రాశి వారి యొక్క వారఫలాలు మనం చూసుకున్నట్లయితే జన్మరాశిలో రవిగురుల సంచారం, ద్వితీయంలో బుధుని సంచారం, తృతీయంలో కుజకేతుల సంచారం, పంచమ చంద్రుడి సంచారం, భాగ్యస్థిత రాహు, దశమ శనైశ్వరుడు, ద్వాదశ శుక్రుని యొక్క సంచారం. mithuna రాశి వారికి ఈ వారంలో చక్కటి శుభవార్తలు వినేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. జన్మరాశిలో రవిగురుల సంచారం ఉన్నప్పటికీ తృతీయంలో కుజకేతుల యొక్క సంచారం వల్ల ఆర్థికపరమైన విషయాల్లో ప్రోత్సాహకరమైన శుభవార్తలు వినే వారంగా చెప్పుకోవచ్చు. మనోభీష్టాలు సిద్ధిస్తాయి. ఆర్థికపరమైన సహాయ సహకారాలు పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కుటుంబ విషయాల్లో సానుకూల పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. గతంలో ఆగిపోయినటువంటి వ్యవహారాల్ని పునః ప్రారంభం చేసి విజయాలు సాధించుకుంటారు. ద్వితీయ బుధుని యొక్క సంచారం వల్ల కుటుంబ విషయాల్లో సానుకూల పరిస్థితులు కలిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. వృత్తి వ్యాపారాల విషయాల్లో నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. దశమ శనైశ్వరుని యొక్క సంచారం వల్ల ఇక కుటుంబంలో ఉన్న అలజడి, ఆందోళన నుంచి కొంత ఉపశమనాన్ని పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ద్వాదశ శుక్రుడి సంచారం వల్ల సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు, ఖర్చు స్థానం కాస్త పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. నూతన శుభకార్యాలకు శ్రీకారం చుట్టేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. వృత్తి వ్యాపారాల విషయాల్లో కొన్ని నూతన నిర్ణయాలు మీ మనసుకు సంతృప్తిని కలిగించే వారంగా చెప్పుకోవచ్చు. mithuna రాశి వారికి పంచమ చంద్రుడు, భాగ్యస్థిత రాహు యొక్క సంచారం వల్ల ప్రయాణాలు చేసేటువంటి వారు, సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేసేటువంటి వారు కాస్త జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. జన్మరాశిలో రవిగురుడి యొక్క సంచారం వల్ల ఈ రాశి వారికి ఆరోగ్యపరమైన విషయాల్లో కాస్త శ్రద్ధ తీసుకోండి. మానసిక అధైర్యం నుంచి కొంత ఉపశమనం కలుగుతుంది. జీవితకాలంలో మీరు చేసే ప్రతి పనిలో మనోధైర్యంతో కూడుకున్న కార్యాచరణ వల్ల విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. దైవిక బలంతో ప్రతి వ్యవహారంలో కూడా సమస్యలు అధిగమించి విజయాలు సాధించుకుంటారు. ఇక చిన్న తరహా కార్మికులు, కర్షకులకు ప్రోత్సాహకరమైన ఫలితాలే కలుగుతూ ఉన్నాయి. మీ శ్రమకు, మీ కష్టానికి తగినటువంటి మంచి ఫలితాలు పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. mithuna రాశి వారికి పంచమ చంద్రుడి యొక్క సంచారం వల్ల నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేటువంటి వారు ఉద్యోగ అవకాశాలు పొందుతారు. ఈ తృతీయ కుజకేతుల యొక్క సంచారం వల్ల మీ సహాయ సహకారాలు అందుతాయి. మీరు అనుకున్న ప్రతి పనిలో పట్టుదలతో విజయం సాధించుకుంటారు. విద్యార్థుల విషయంలో కూడా చాలా ప్రోత్సాహకరమైన ఫలితాలే కలుగుతూ ఉన్నాయి. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాల వారికి ఈ వారంలో చాలా ప్రోత్సాహకరంగా ఉంది. గతంలో ఆగిపోయినటువంటి వీసా సమస్యలు, వీసా రిజెక్షన్ లాంటి సమస్యల నుంచి ఈ వారంలో శుభవార్తలు వినేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.
భాగ్యస్థిత రాహు సంచారం వల్ల ఖర్చు స్థానం పెరిగినప్పటికీ మనసుకు సంతృప్తికరమైన కార్యాచరణలో నిమగ్నమయ్యేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. పుణ్యక్షేత్ర దర్శనాలు, దైవిక కార్యాచరణ వల్ల mithuna rashi వారికి ఈ వారంలో ఆశించిన మేరకు శుభ ఫలితాలు పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక iron, oil, construction, automobile, real estate, construction రంగాల్లో ఉండేటువంటి వారికి ఈ వారంలో ప్రోత్సాహకరమైన ఫలితాలే సాధించుకుంటారు. పంచమ చంద్రుడి యొక్క సంచారం వల్ల ఈ వారం ప్రారంభం కన్నా వారాంతంలో వచ్చేటువంటి కొన్ని ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఇచ్చా కాస్త జాగ్రత్తలు పాటించండి. ప్రయాణాల విషయాల్లో శ్రద్ధ తీసుకోవటం mithuna రాశి వారికి చెప్పదగ్గ సూచన. ద్వాదశ శుక్రుని యొక్క సంచారం వల్ల అనవసరమైనటువంటి ఖర్చులు కానీ ప్రయాణాల విషయాల్లో శ్రద్ధ పాటించడం చెప్పదగ్గ సూచన. mithuna రాశి వారు చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. mithuna రాశి వారికి ఈ వారంలో చక్కగా ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోండి. ప్రతి మంగళవారం, ప్రతి శనివారం కూడా ఆంజనేయ స్వామి వారి యొక్క నామాన్ని హనుమాన్ చాలీసా పారాయణ చదువుకోవటం, తమలపాకులతో విశేషంగా ఆంజనేయ స్వామి వారికి అర్చన చేసుకోవటం వల్ల ఆరోగ్యపరంగా, ఆర్థికంగా, కుటుంబ పరంగా మీరు అనుకున్న ప్రతి పనిలో చక్కటి విజయాలు సాధించుకునేటువంటి వారంగా ఈ రాశి వారికి మనం చెప్పుకోవచ్చు.